హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gauravakrishna. Welcome back to వచ్చిన wall poster. So welcome back to super seven episode number three. ఏదైతే హను రాఘవపూడి దర్శకత్వంలో మన ప్రభాస్ గారు నటిస్తున్న ఫౌజీ మూవీలో విలన్గా అభిషేక్ బచ్చన్ తీసుకున్నట్టయితే సమాచారం అయితే వస్తుంది. ఎందుకంటే మన ప్రభాస్ గారి కటౌట్కి సరిపోయే విలన్ అంటే సో ప్రజెంట్ ఫౌజీ సినిమాలో అయితే మనకు అభిషేక్ బచ్చన్ గారు అయితేనే సరిపోతుందని చెప్పి అభిషేక్ బచ్చన్ గారితో కాంటాక్ట్ కావడం జరిగిందంట. అండ్ అభిషేక్ బచ్చన్ గారు ఒప్పుకున్నట్టు కూడా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. బాహుబలి ఎపిక్ రిలీజ్ అయిన సందర్భంగా సలార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు అయితే ట్విట్టర్లో ఆయన రాసుకొస్తూ బాహుబలి సినిమాను చూసి ఆయన చాలా ఇన్స్పైర్ అయ్యని చెప్పి రాజమౌళి గారు ఈరోజు ఆయన ఒక కాంట్రాక్టర్గా పనిచేస్తున్నారని చెప్పి నార్మల్ రోడ్ని ఒక కాంట్రాక్టర్గా చేశారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఆయన ఉద్దేశం ఏంటంటే పాన్ ఇండియా ఏదైతే ఉందో ఈరోజు పాన్ ఇండియా వైజ్గా చాలామంది సినిమాలు, చాలా డైరెక్టర్లు, చాలా హీరోలు వస్తున్నారు కదా. సో వీళ్ళందరికీ పునాది వేసింది అంటే ఒక సిక్స్టీన్ లైన్ రోడ్డు వేసింది ఖచ్చితంగా రాజమౌళి గారే అని చెప్పి ప్రశాంత్ నీల్ గారు అయితే ఆయన ట్విట్టర్లో రాసుకుంటూ వస్తూ ఆయనకు అభినందనలు తెలిపారు. గైస్, బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ స్ట్రైట్గా తెలుగులో ఒక సినిమా తీస్తున్నట్టయితే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎవరైతే వంశీపల్లి ఉన్నాడో వంశీపల్లి దర్శకత్వంలో దిల్ రాజు ప్రొడక్షన్ హౌస్లో సల్మాన్ ఖాన్ ఒక సినిమా తీస్తున్నాడంట. మరి స్ట్రైట్గా తెలుగు సినిమా తీస్తారా లేకపోతే అన్ని లాంగ్వేజ్లో ఆ సినిమాని డబ్ చేస్తారా లేదా అనేది చూడాలి. గైస్, మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఇద్దరు హీరోల కొడుకులకు సంబంధించి ఒక టీజర్, ఒక ట్రైలర్ అయితే రావడం జరిగింది. శ్రీకాంత్ గారి కొడుకు ఎవరైతే రోషన్ ఉన్నాడో రోషన్కి సంబంధించిన చాంపియన్ మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చింది. ఈ సినిమా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున రిలీజ్ కాబోతుంది. అలాగే సాయి కుమార్ గారి కొడుకు ఆది నటించిన శంబాలా the mysterious వరల్డ్కి సంబంధించిన ట్రైలర్ రావడం జరిగింది. ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ని ప్రభాస్ గారి చేతుల మీదుగా విడుదల చేయడం జరిగింది. ఈ సినిమా కూడా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున రాబోతుంది. మరి ఒకటే రోజు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఇద్దరు చిన్న హీరోలకు సంబంధించిన సినిమాలు అయితే రాబోతున్నాయి. గైస్, ఇప్పుడు మన టాలీవుడ్ సినిమాలన్నీ హాలీవుడ్ లెవెల్కి వెళ్తున్నాయా? ఎందుకంటే మన టాలీవుడ్ సినిమాల్లో ప్రతి ఒక్క హాలీవుడ్ యాక్టర్ నటించడం జరుగుతుంది. రీసెంట్గా వచ్చే పెద్ద సినిమాల్లో ప్రతి సినిమాలో కూడా హాలీవుడ్కి సంబంధించిన నటులు కనిపిస్తున్నారు. రీసెంట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే నానిగారు నటిస్తున్న ప్యారడైజ్ సినిమాలో కూడా ర్యాన్ రొనాల్డ్ నటిస్తున్నట్టు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు దీనితో పాటు ఇంకొక రూమర్ అయితే వస్తుంది. vijay devarakonda నటిస్తున్న అయితే వీడీ ఫోర్టీన్ ఉందో వీడీ ఫోర్టీన్లో the mummy రిటర్న్స్లో ఎవరైతే విలన్గా నటించడం జరిగిందో అతను విలన్గా నటిస్తున్నాడని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఏంటంటే అతని ఏజ్ ఇప్పుడు అరవై మూడు సంవత్సరాలు. మరి అరవై మూడు సంవత్సరాల్లో మరి అతను ఆ సినిమాలో నటిస్తాడా లేదా అని పక్కన పెడితే మరి ఇది గాసిపా లేకపోతే రియల్గా వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి. గైస్, బిగ్ బాస్ సీజన్ నైన్లో భాగంగా ఎనిమిదో వారం ఎలిమినేషన్ కూడా జరిగినట్టు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఎనిమిదో వారం ఎలిమినేషన్లో ఎవరైతే రాము రాథోడ్ నామినేట్ చేసిన గౌరవ్ గుప్తా అయితే ఎలిమినేట్ అయితే కావడం జరిగింది. గైస్, ఫైనల్గా ఏదైతే ఉమెన్స్ వరల్డ్ కప్లో భాగంగా రేపు ఫైనల్ మ్యాచ్ అయితే ముంబైలో పటేల్ గ్రౌండ్లో జరగబోతుంది. సో ఇందులో తలబడుతున్నారు మన టీమ్ ఇండియా ఇంకా సౌత్ ఆఫ్రికా ఉమెన్స్ టీం అయితే తలబడుతున్నారు. సో ఈ సీజన్లో ఇప్పటికే వీళ్ళిద్దరూ ఒకసారి తలపడడం జరిగింది. కానీ ఆ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలిచింది. మరి రేపటి మ్యాచ్లో మన ఇండియా గెలిచి ఏదైతే కప్ ఉందో ఆ కప్పును లేపాలని చెప్పి మనం మనందరం కోరుకుందాం. డైలీ ఇలాంటి సూపర్ సెవెన్ అప్డేట్స్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.